Siddipet జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో నైపుణ్య ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో అను మినరల్ వాటర్ ప్లాంట్ సౌజన్యంతో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. చలివేంద్రాన్ని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవి కాలంలో గ్రామీణ ప్రాంత ప్రజల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాన్ని నైపుణ్య ఆర్గనైజేషన్ చైర్మన్ ఐలయ్య ఏర్పాటు చేయడం హర్షణీయమన్నారు. మండల కేంద్రానికి వివిధ గ్రామాల నుండి వచ్చే ప్రజలకు ఈ చలివేంద్రం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షుడు బాలరాజు, బాల నరసింహులు, మల్లేశం, బైరయ్య, విజయ్ పాల్గొన్నారు.
ఈరోజు మిరుదొడ్డిలో ఐలయ్య గారి ఆధ్వర్యంలో నైపుణ్య ఆర్గనైజేషన్ మరియు అను మినరల్ వాటర్ ప్లాంట్ ఈ రెండు సంస్థల యొక్క సౌజన్యంతో ఇక్కడికి మిరుదొడ్డి మండల కేంద్రానికి వచ్చిపోతున్నటువంటి ప్రజలకు వాళ్ళ దాహార్తిని తీర్చడం కోసం ఈరోజు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే వేసవి ప్రారంభమైంది, చాలా ఎండలు ఇప్పటికే మొదట్లోనే చాలా ఎండలు పెరిగిపోయినాయి. కాబట్టి వచ్చిపోతు మండల కేంద్రానికి వివిధ పనులతోటి వచ్చిపోతున్నటువంటి ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఐలయ్య గారు చొరవ తీసుకొని ఇక్కడ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం మేమందరం కూడా గ్రామ ప్రజలుగా, ఈ ప్రాంత నాయకునిగా ఐలయ్యను వ్యక్తిగతంగా అభినందిస్తూ, ఐలయ్య ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఏ సమస్య ఉన్నా ప్రజలకు అందుబాటులో ఉండి ఇలాంటి సేవా కార్యక్రమాలు గతంలో కూడా చాలా చేయడం జరిగింది. అదేవిధంగా ఐలయ్య పా ఐలయ్యతో పాటు ఉన్నటువంటి నైపుణ్య ఆర్గనైజేషన్ సభ్యులు ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ఎప్పుడు కూడా ముందు ఉంటారని, ముందు ఉండాలని వారందరినీ కూడా నేను అభినందిస్తూ, రానున్నటువంటి కాలంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసే దాంట్లో ముఖ్యంగా యువకులు ముందుండి గ్రామ ప్రజలకు సేవలు అందించడంలో ముందుండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కేంద్రంలో హనుమాన్ టెంపుల్ పక్కన చలివేంద్రం ప్రారంభించడం జరిగింది.
నువ్వు కొంచెం ముందుకు జరుపు, జరుపు ఇంకా.
గత సంవత్సరం కూడా చలివేంద్రం పెట్టి ఈ ఎండాకాలం లోపల మిరుదొడ్డి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు దాహార్తిని తీర్చడం కొరకు, నీళ్లు అందించడం కొరకు మేము చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది.
నేను లోగోలు ఎట్లా పట్టుకున్నా, నేను పట్టుకున్నాడు.
ఈ చలివేంద్రాన్ని నైపుణ్య ఆర్గనైజేషన్ మరియు అను మినరల్ వాటర్ ప్లాంట్ కొలాబరేషన్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఎండాకాలంలో ఎవరు కూడా నీళ్లతోటి ఇబ్బంది పడకుండా ఉండడం కొరకు ప్రజలు దారిన వెళ్ళే, కాలినడకన వెళ్ళే వాళ్ళు కానీ, వాహనాల మీద వెళ్ళే వాళ్ళు కానీ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి నీళ్లను దాహాన్ని తీర్చుకొని వెళ్లాల్సిందిగా కోరుతున్నాం.